వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చిన్ననా రా, పైకి రా, రా పైకి ఎక్కు.
రాండమ్మా, సైడ్కి రండి. పార్లమెంట్ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డి గారికి, అలాగే శాసనసభ్యులకి
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఒక చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంత బోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు.
స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇంత అభిమానాన్ని చూపిస్తున్న జగనన్న గుండెల్లో పెట్టుకున్న
పేదోడి కంచంలో నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
గిరిజన కాలనీ, గిరిజన కాలనీ జగనన్న లేఅవుట్. వాళ్ళ అందరిలోనే ఆ జగనన్న ఇచ్చిన సొంత గృహాన్ని చూసి మురిసిపోతున్నారు, గుండెల్లో పెట్టుకొని నీరాజనాలు పడుతున్నారు చిట్టి చెల్లెమ్మలు, అక్క చెల్లెమ్మలు.
బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
జగనన్న కుటుంబం వేరేముంట పేరేముంట ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి వచ్చిన మేము సైతం అని చెప్పొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున
నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, YCP జెండన ఎగరేస్తాం.
thank you. ఈరోజు
నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో.
జెండా కోసం ఇక్కడికి వచ్చినప్పుడు
గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఈరోజు నేను పెద్దలు మాజీ శాసనసభ్యులు మనందరి సుపరిచితులు శ్రేయోభిలాషి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా ఈ రోజు ప్రతాప్ రెడ్డికి, విజయసాయి రెడ్డి గారికి మద్దతుగా మీ అందరి ఆశీర్వాదాలతో ఇక్కడ రావడం జరిగింది.
ఓ బలిరా బలి.
ఈ రోజు తమ్ముడు గుమ్మడి సురేంద్ర, మన సురేంద్ర గాని వాళ్ళ కుటుంబ సభ్యులు, అదే విధంగా ఇక్కడ చాలా మంది మురళి గాని, ఇంకా సర్పంచ్ కవిత గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇక్కడ చాలా మంది మన బంధుమిత్రులు అందరూ ఉన్నారు. ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే బాగుండదు. ఇక్కడ కౌన్సిలర్స్, మన వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు, మన మండలం నుంచి వచ్చిన ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జరిగేటువంటి సాయి చరణ్ గాని, అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారు. దయవుంచి కొంత పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు. చంద్ర గారు, అదేవిధంగా మన మన్నెమాల సుకుమార్ గారు ఇప్పుడే తమ్ముడు బయట పోవడం జరిగింది ఇంకో కార్యక్రమం మీద. కాబట్టి ఈ రోజు మిమ్మల్ని అందరినీ
గజమాలతో సాదర స్వాగతాన్ని దూరంగా గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు.
రాష్ట్రాల్లో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదలను ఆదుకున్న ముఖ్యమంత్రికి మనం ఓటేస్తామా? లేక 14 సంవత్సరాల అధికారంలో అవకాశం వచ్చినప్పుడు ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం చేయని ముఖ్యమంత్రి రేపు ఏదేదో చేస్తానంటే దాన్ని మట్ట నమ్మి మనం ఓటేస్తామా? ఆలోచించాలి. సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, లేకపోతే క్రిస్మస్ గిఫ్ట్ తప్ప పేదలకు ఎలాంటి సంక్షేమం ఈయన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకుని ప్రతి కుటుంబానికి అన్ని విధాలా సహకారం అందించిన వ్యక్తి. దయచేసి అందరూ ఆలోచించండి. సమిష్టిగా మనం అందరం 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రతాప్ కుమార్ రెడ్డిని శాసనసభ్యుడిగా, విజయసాయి రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యులుగా గెలిపించుకోవాలి. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుని రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలను పొంది రాష్ట్ర అభివృద్ధి కూడా చేసుకునే పరిస్థితి మనకు వస్తుందని మనం చేస్తూ, ఖచ్చితంగా అందరం 13వ తేదీ వరకు అందరం కలిసికట్టుగా గట్టిగా కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈనాడు.
చేతి ఎత్తి శిరస్సు నమస్కరిస్తున్నాను. ఈరోజు ఎక్కడికి పోయినా కూడా జగనన్న ముఖ్యమంత్రి కావాలా, మరి ఆ జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన జీవితాలు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన రైతాంగం బాగుంటుంది, మన విద్యార్థులు బాగుంటారు అని ఈరోజు ప్రతి ఒక్కరు చెప్పడం, ఈరోజు జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి ఎప్పుడు 13వ తారీఖు వస్తుందా అని ఎదురు చూస్తున్నామని చెప్పడం నిజంగా చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజు మనకి సంక్షేమ పథకాలు అందించింది జగన్మోహన్ రెడ్డి గారు. మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథకాలకి తీసుకోబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక పక్క రామాయపట్నం పోర్టు, ఒక పక్క ఫిషింగ్ హార్బర్, ఒక పక్క అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రైతాంగానికి ప్రతి ఒక్క ఎకరాకి కూడా నీరు అందించి ఈ రోజు పంటలు పుష్పంగా పండేదానికి మనకి చేయూతనిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే తప్పకుండా కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మూడోసారి నాకు అవకాశం ఇచ్చి ప్రజలకి సేవ చేసేదానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి కావలి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ తోటి నన్ను, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మన జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి మన జిల్లావాసి, ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకుని ఈ రోజు ఒక ఉన్నత స్థానానికి వచ్చిన వ్యక్తి విజయసాయి గారికి కూడా మనం మన ప్రాంతం నుంచి మంచి మెజార్టీ ఇచ్చి ఆయన కూడా జగనన్నకి కానుకగా ఇవ్వాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా మేమంతా కూడా జగనన్నకి అండగా ఉండాలి, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించాలని తెలియజేస్తూ, తప్పకుండా మేమంతా కూడా జరగబోయే 13వ తారీఖు మీరంతా కూడా మీ యొక్క పవిత్రమైన ఓటుని అమృత పంపించి.